Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో Auto Link M three smart multimeter గురించి అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇందులో ఫీచర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. Triple A one point five volts batteries, multimeter probes, safety caps, two batteries, one point five triple A బ్యాటరీలు రెండు. ఈ multimeter AutoLink M three digital multimeter. ఇందులో మూడు బటన్స్ ఉంటాయి. Select button, N C V, hold, zero, brightness symbol. ఇది ఆన్ అప్ బటను. ఇక్కడ మూడు పోర్ట్లు ఉంటాయి. Amps, milli amps port, common port, volts, voltage, ohms, buzzer, capacitor port. ఇది ఇక్కడ బ్యాక్ సైడ్ స్టాండ్. ఇది ఇది బ్యాటరీస్ వేసుకునే క్యాప్. ఇది ఇది క్యాప్ ఓపెన్ చేసి బ్యాటరీస్ వేసుకోవాలి. ప్లస్ మైనస్ కరెక్ట్గా ఇన్సర్ట్ చేయాలి. ఈ బ్యాటరీస్ వేసిన వెంటనే డిస్ప్లే అనేది ఆన్ అవుతుంది. ఇది సెలెక్ట్, ఇది పిఎఫ్ చెక్ చేసుకోవడానికి ఆటో. ఇది ప్రెస్ చేసి పట్టుకుంటే ఈఎఫ్ ఆన్ అవుతుంది. ఇది ప్రెస్ చేసి పట్టుకుంటే డిస్ప్లే ఆన్ అవుతుంది, బ్రైట్నెస్ బ్రైట్ డిస్ప్లే ఆన్ అవుతుంది. ఇదే ప్రెస్ చేసి ఇట్లా పట్టుకుంటే ఆఫ్ అయిపోతుంది. ఇండికేటర్ ఇది ఇది కంటిన్యూటీ టెస్టింగ్ ఇండికేటర్. ఇక్కడ బజర్ సౌండ్ చెక్ చేసేటప్పుడు ఎల్ఈడి ఆన్ అవుతుంది. ఇక్కడ ఒక ఇండికేటరు, ఇక్కడ ఒక ఇండికేటరు. టార్చ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు కవర్ ఇద్దాం. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏసీ వోల్టేజ్ మెజర్ చేద్దాం. D C A C voltage, D C voltage check చేద్దాం. ఈ red probe volts, ohms, buzzer, capacitor పోర్ట్లో insert చేయాలి. ఇది కామన్కి బ్లాక్ ఓపెన్ చేసుకోవాలి క్యాప్స్.
ఇప్పుడు ఏసీ వోల్టేజ్ చెక్ చేద్దాం. Two fifty one A C voltage. D C voltage check చేద్దాం. Two point three volts D C battery ఇది. ఇది డయోడ్. ఇప్పుడు బజర్ చెక్ చేద్దాం. ఇది బజర్ సౌండ్. బజర్ సౌండ్కి ఇండికేటర్ ఆన్ అవుతుంది, రెడ్ ఇండికేటర్. ఇప్పుడు ఎన్సివి చెక్ చేద్దాము. ఈ చార్జరు స్విచ్ బోర్డులో పెట్టి ఆన్ చేస్తాను. ఈ ఎన్సివి చెక్ చేసేటప్పుడు బటన్ నొక్కి పట్టి చెక్ చేసుకోవాలా. డిస్టెన్స్లో కొంచెం దూరం అవుతుంది, దగ్గరకు వస్తే ఫాస్ట్గా బజర్ సౌండ్ వస్తుంది. ఈఎఫ్ అంటే N C V non contact voltage check చేసుకోవచ్చు. ఈ వైర్లో సప్లై ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ఎన్సివి అంటే నాన్ కాంటాక్ట్ వోల్టేజ్ చెక్ చేసుకోవచ్చు. ఈ ప్రోబ్స్ లేకుండా ఈ వైర్లో పవర్ ఉందా లేదా అని ఈ బటన్ నొక్కి పట్టుకొని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్విచ్ బోర్డ్ ఆఫ్ చేస్తాను. ఆఫ్ అయింది. దీంట్లో పవర్ లేదని తెలిసిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఈ మల్టీమీటర్తో. Autolink digital multimeter unboxing చిన్న రివ్యూ ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.